ఇప్పుడు కూడా చాలామంది ధనవంతులు అక్కడికి వెళ్ళి యొర్దాన్లో బాప్తీసం తీసుకుని వస్తున్నారు. నాకు అనిపించింది, ఎక్కడ బాప్తీసం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆ బాప్తీసం విలువైగలిగిందిగా ఉండాలి, ఆ బాప్తీసం మచ్చలేనిదై ఉండాలి, ఆ బాప్తీసం ప్రభువు దగ్గరికి నడిపించేదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని గొప్ప చేయాలి, దేవుడు నిన్ను గొప్ప చేయాలి, దేవుడు నిన్ను ఘనపరచాలి. ఆయన ఖచ్చితంగా చేసేదని అన్నాడు కదా, గొప్ప చేసేదని అన్నాడు, ఘనపరిచేదని అన్నాడు. మరి ఆ వాగ్దానం మనలో నెరవేర్చబడాలంటే యొర్దానులో నిలవాలి. అంటే మనం పొందిన రక్షణలో మనము నిలవబడినటువంటి వారమై ఉండాలి. మరి మన రక్షణ ఎలాంటిది? రక్షించబడినటువంటి వారమై ఉన్న మనము నిలబడ్డామా, పడిపోయామా, కుంటుచున్నామా, కూలుతున్నామా? నువ్వెన్నాళ్ళు రెండు తలంపులతో కుంటి కుంటి నడిచేదవని ఇందాక సహోదరి పాట పాడింది. యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవతలు ఉన్నారా? వేరే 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 వేరే. ఎన్నాళ్ళు కుంటుతూ కుంటుతూ ఉంటాం, ఎన్నాళ్ళు కూలిపోయి ఉంటాం, ఎన్నాళ్ళు పడిపోయి ఉంటాం. నీ విశ్వాసమే కదా నిన్ను రక్షించింది, అంతే కదండి. ప్రభు అదే కదా చెప్పారు. ఈ రోజు ఆ విశ్వాసం ఏమైపోయింది? శ్రమల దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? అవసరతల దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? సంతోషం దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? నీ సంకల్పం దగ్గర నీ విశ్వాసము ఏమైపోయింది? నేను బైబిల్ ధ్యానాంశంగా చదువుతుంటే ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట పదే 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 గుర్తు చేస్తూ ఉన్నారు. గుర్తు చేస్తూ ఉంటే ఆ మాట నేను ధ్యానం చేస్తున్నాను. కొంచెం సేపు ధ్యానం చేసేసరికి మరలా మనసులో కలిగిన తలంపు ఏంటంటే, ఈ వాక్యాన్ని ప్రకటించడానికి ఇంకా సమయం ఉంది, ఇది పరిపూర్ణం కాలేదని మరలా మనస్సులో ఒక తలంపు. వెంటనే భయం వేసి మరలా వాక్యాన్ని మూసిపెట్టి మరలా ఇంకో వాక్యాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకు దేవుడు ఆ మాట గురించి అంతగా హెచ్చరించడానికి, ఆ మాట గురించి అంతగా తెలియచేయటానికి కారణం ఏంటి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రనన లైవ్ ఆపండి ఒక నిమిషం. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రక్షణ పొందిన వారమైనటువంటి మనము ఆ రక్షణ గురించి సాక్షులుగా ఉన్నామా? ఆ రక్షణకు సాక్షులై ఉన్నామా? దేవుడు నాతో మాట్లాడిన మాట మీకు చెప్తాను, దాని కొరకే ప్రార్థన చేయండి. ఆ వాక్యాన్ని దేవుడు పరిపూర్ణంగా ఇచ్చినప్పుడు తప్పకుండా మనము ఆ వాక్యాన్ని చదువుదాం, నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం. మీకా గ్రంథం మొదటి అధ్యాయము రెండవ వచనం. సర్వజనులారా ఆలకించండి, భూమి నీవును నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి వినండి, ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబో.
ప్రభువగు యెహోవా మీ మీద ఏం పలకబోతున్నాడంటండి? భూమి భూనివాసులారా, నీవు నీతో పాటు ఉన్న సమస్త జనులారా ఆలకించండి. ప్రభువగు యెహోవా మీ మీద ఏం పలకబోతున్నాడు? ఎక్కడి నుంచి పలకబోతున్నాడు? పరిశుద్ధాలయములో నుండి. మీకా గ్రంథం కొత్త నిబంధనలో ఉండదు, పాత నిబంధనలో ఉంటుంది. ఎప్పుడైనా బైబిల్ తీసిన మొహాలు అయితే అర్థమవుతాయి. దేవునికి స్తోత్రం.